అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో కొర్రమీనుల సాగు పెంపకం గురించి తెలుసుకుందాం. ఇందులో ముఖ్యంగా మనము మొదట ఈ ఇన్స్టాలేషన్ ఎలా జరుగుతుంది, తర్వాత దీనికి షెడ్ ఎలా ఏర్పాటు చేస్తారు, తర్వాత దీనికి టబ్బు, తర్వాత మిగతావి ఎవరి నుండి ఎక్కడి నుండి ఎక్వైర్ చేసుకుంటాము, దీనికి కావాల్సిన కాస్ట్ ఎంత పడుతుంది, తర్వాత ఇన్స్టాలేషన్ మొత్తం జరిగిన తర్వాత చేప పిల్లల్ని ఎలా వేస్తాము, తర్వాత దీన్ని మెయింటెనెన్స్ ఎలా చేస్తాము, దీనికి ఫీడ్ దానా లాంటివి కూడా ఎలా వేస్తాము, దీని యొక్క కాస్ట్ కూడా ధర ప్రతిదీ ఈ వివరాలను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. సో మొత్తం క్లియర్గా చూడండి. సో ఇవి కొర్రమీనులు. సో ఇవి చిన్నపిల్లలు, ఒక చేప పిల్ల ధర పద్దెనిమిది రూపాయలు. సో చిన్నపిల్ల. సో ఇక్కడ మనం క్లియర్గా చూసుకుంటే ఇది ఒక టబ్బు. సో టబ్బుని ఇన్స్టాలేషన్ చేయటం జరిగింది. సో ఈ టబ్బుని మనకు ఉదయ్ ఆక్వా వాళ్ళు సప్లై చేస్తారు. సో మనం ఎప్పుడైతే పేమెంట్ చేస్తామో వాళ్ళు వచ్చేసి ఈ సెటప్ని మొత్తం షెడ్ ముందు ఏర్పాటు చేసిన తర్వాత టబ్బు వచ్చి ఇన్స్టాలేషన్ చేస్తారు. తర్వాత చేప పిల్లలు ఇస్తారు మనకు. సో ఇక్కడ ఇవి వెయ్యి చేప పిల్లల్ని ఇస్తారు. సో దీని ధర ఒకటి పద్దెనిమిది రూపాయలు చేప పిల్ల. సో దీన్ని ఈ టబ్బులో నాలుగు నెలలు ఇక్కడ పెరుగుతుంది. సో ప్రతిరోజు ఐదు గంటలు ఐదు సార్లు మనకు దీనికి దానా వేయటం జరుగుతుంది. రెండు మూడు రోజులకు ఒకసారి వాటర్ చేంజ్ చేయటం జరుగుతుంది. ఇక్కడ కంపెనీ పేరు ఉదయ్ ఆక్వాకల్చర్ వాళ్ళు. సో వాళ్ళ అసిస్టెంట్ వచ్చారు. సో ఇక్కడ ప్లేస్, ఈ ప్లేస్లో మేము షెడ్ ఏర్పాటు చేస్తామని చెప్పాము. తర్వాత ఈ ఏరియాలో చేప పిల్లలు నాలుగు నెలలు అందులో టబ్బులో పెరిగినవి ఇక్కడ మళ్ళీ షిఫ్ట్ చేస్తామని. సో ఇక్కడ ఫస్ట్ పిల్లర్స్ వేసేసి షెడ్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది, రేకుల షెడ్. సో కింద ప్లాట్ఫాము బెడ్ ఒకటి ఏర్పాటు చేయాలి. సో ఇక్కడ మనం కూరగాయలన్నీ పెంచుకోవాలి సైడ్ సైడ్ చేపల నుండి వచ్చినటువంటి నీళ్ళని కూరగాయల కోసమని. ఇగో ఇటు బ్యాక్ ఎండ్ నుండి వ్యూ చూడొచ్చు. సో ఇది ఒక షెడ్డు. సో ఇంకా బేస్మెంట్ అనేది ఏర్పాటు చేయాలి. కింద ఒక పైప్ లైన్ కూడా ఏర్పాటు చేయాలి. సో ఇది వర్క్ అయితే నడుస్తూ ఉంది. సో ఇది మొత్తం అయిపోయిన తర్వాత కింద ఇక్కడ హోల్ ఒకటి ఉంది. ఈ హోల్ దగ్గర మనకు పైపుని అయితే కింద పెడతాము. ఎందుకంటే వాటర్ని ఆ టబ్బులో చేప పిల్లల్ని నీళ్ళల్లో ఉంచిన నాలుగైదు రోజులకు ఒకసారి వాటర్ చేంజ్ చేయాలి కాబట్టి బయట వాల్వ్ పెడతాము. ఆ వాల్వ్ తోటి ఇక్కడ ఇక్కడ ఇన్స్టాలేషన్ టబ్బుని, ఈ చేప పిల్లల టబ్బుని కరెక్ట్గా ఈ సెంటర్లో సెటప్ చేస్తాము. సో బయట వాల్వ్ ఏర్పాటు చేస్తాము. ఆ వాల్వ్ ద్వారాగా నీళ్ళు వదిలినప్పుడు నీళ్ళు బయటికి వెళ్ళడానికి ఇదొక సెంటర్ పాయింట్లో ఒక పైప్ లైన్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఇది బేస్మెంట్ షెడ్కి, షెడ్ దగ్గర. దీని తర్వాత ఫ్లోరింగ్ అనేది చేయాలి.
ఇటు సైడ్ చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ బాల్ వాల్వ్ అనేది పెడతాము. ఎప్పుడైనా మనకి ఎమర్జెన్సీలో కానీ నీళ్ళని చేంజ్ చేయాలనుకున్నప్పుడు ఆ వాల్వ్ను ఓపెన్ చేయటం వల్ల నీళ్ళు బయటికి వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ నీళ్ళు ఓపెన్ చేసిన నీళ్ళని బయట మనం కూరగాయలు మిగతా వాటికి చాలా న్యూట్రిషన్ గల వాటర్ కాబట్టి వాటిని చెట్లకు వాడవచ్చు. సో ఈ విధంగా మనకి సెంటర్ పాయింట్లో ఉంటుంది. అక్కడ ఏది బాల్ వాల్వ్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో దీన్ని మనం ఇక్కడ నుండి నీళ్ళు వదిలిన వాటిని అక్కడ మనం ఏవైతే కూరగాయలు ఏవైతే పెంచుకుంటామో అటు సైడ్ వాటికి పెంచ పెట్టడం జరుగుతుంది. లేదంటే ఇంకా మనం ఇది చేన్లలో కూడా వాటికి పంపుకోవచ్చు. సో తర్వాత ఇక్కడ మనకు ఫ్లోరింగ్ అనేది జరుగుతుంది వర్క్. సో ఈ ఫ్లోర్ ఖర్చు కూడా మనం అంటే ఇక్కడ చిప్స్ ఒకటి, ఉసుక ఒకటి, సిమెంట్ బస్తాలు, సో ఇదొకటి, రేకుల షెడ్డుకు కూడా మనకు రేకుల రేకుల కాస్టు, తర్వాత పిల్లర్స్ పోయడానికి, తర్వాత వెల్డింగ్, సో ఇవన్నీ ఈ షెడ్కే మనకు డెబ్బై వేలు దాకా అయ్యింది. రేకుల షెడ్కి మనకు యాభై వేలు, ఇక్కడ ఫ్లోర్ బెడ్ చేయడానికి ఒక ఇరవై వేల ప్లస్ అయింది. సో ఇక్కడ తర్వాత ఈ మొత్తం షెడ్ అయిపోయిన తర్వాత బేస్మెంట్ వేసి అయిపోయిన తర్వాత దీనికి ఏ లోనకి నెట్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. సో ఏది పడితే అది లోనకి రాకుండా ఉండడానికి. తర్వాత గ్రీన్ మ్యాట్ ఒకటి కూడా కంప్లీట్గా చుట్టేయడం జరిగింది. ఇంకా ఇన్స్టాలేషన్ జరగలేదు, అక్కడ హోల్ ఆ విధంగా ఉంది. సో ఇప్పుడు ఇన్స్టాలేషన్ చేయడానికి వస్తారు, ఎందుకంటే పేమెంట్ అనేది మనం చేసుకోవాలి. తర్వాత ఇది ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ప్రోగ్రామ్ ద్వారాగా మనకి ఈ స్కీమ్ ద్వారాగా లోన్ కూడా శాంక్షనింగ్ ఉంది. సో వీళ్ళు ఇన్స్టాలేషన్కి వచ్చేసారు, మనకి ఇక్కడ ఇన్స్టాలేషన్ జరుగుతుంది. సో టబ్బుని సెంటర్ పాయింట్లో ఫిక్స్ చేసేసారు. తర్వాత ఇటు సైడు మొత్తం బ్లోవర్స్, మధ్య మధ్యలో మనకు ఆక్సిజన్ లెవెల్స్ సప్లై ఒక వాతావరణం చేంజ్ అయినప్పుడు కానీ మిగతా వెదర్ కండిషన్స్ అనుకూలించని టైంలో మనం బ్లోవర్ అనేది ఏర్పాటు చేస్తాము. బ్లోవర్ ఆన్ చేసినప్పుడు మోటార్ ద్వారాగా మనకి చేప పిల్లలకి ఆక్సిజన్ అనేది అందుతుంది. అది ఈ పైప్ ద్వారాగానే చుట్టూ ఇప్పుడు ఈ ఏదైతే పైప్ ఉందో సో ఇక్కడ ఇవి ఇక్కడ చూసుకోవచ్చు, ఇది ఆక్సిజన్ పైప్సే. మనం బ్లోవరే యాడ్ బ్లోవర్ ఆన్ చేసినప్పుడు ఆ నీళ్ళలో ఆక్సిజన్ అనేది కింద గ్రౌండ్ లెవెల్లో వాటికి అందుతుంది. సో నెక్స్ట్ మనకి ఇక్కడ చూడొచ్చు ఈ బ్లోవర్ అనేది మోటరు. సో ఇక్కడ ఇన్స్టాలేషన్ జరుగుతుంది బ్లోవర్.
తర్వాత ఇది ఇన్స్టాలేషన్ జరిగిన తర్వాత ఇది క్లియర్గా మొత్తం పై వ్యూ చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ ఇక్కడ వర్క్ అయిపోయినట్టే. సో తర్వాత చేప పిల్లల్ని ఈ విధంగా మనము నీళ్లు నింపిన తర్వాత చేప పిల్లలు వాళ్ళే తీసుకొస్తారు. సో వాటిని నెమ్మదిగా వాటిని వదలాలి. సో చూడొచ్చు, కొద్దిగా చేప పిల్లల సైజు పెద్దగా ఉన్నాయి. చిన్న సైజు అయితే మనకు పదిహేను రూపాయలకి, పెద్ద సైజు కాబట్టి పద్దెనిమిది రూపాయలకి దొరికాయి. సో ఫ్రెండ్స్, ఇది చేపలకి దానా. సో ఎస్ త్రీ ప్రతిరోజు ఎనభై గ్రాములు ఐదు పూటలు, ఆరు గంటలకు, తొమ్మిది గంటలకు, పన్నెండు గంటలకు, మూడు గంటలకు, ఐదు గంటలకు. సో ఇక్కడ కొలత ప్రకారంగా చూసుకొని సో దీన్ని ఐదు దఫాలుగా చేప పిల్లలకి వేస్తాము. సో ఈ విధంగా ప్రతిరోజు నా ఐదు సార్లు దానా వేస్తాము. ఈ విధంగా నాలుగు నెలలు ఈ టబ్బులో పెరుగుతాయి. ప్రతి రెండు మూడు రోజులకు ఒకసారి వాటర్ చేంజ్ చేస్తాము. తర్వాత వీటిని ఫారం పాండ్లోకి షిఫ్ట్ చేసేసి మళ్ళీ కొత్త చేప పిల్లల్ని ఇందులోకి మారుస్తాము. ఈ విధంగా మనము బ్యాచెస్ వైజ్గా ఫామ్.